కార్డులతో పథకాల పంట, స్థానిక ఎన్నికలకు ముందే రాష్ట్రాలకు లబ్ధి, అంటే అర్హులకు లబ్ధి. రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ అయితే చేస్తుంది. స్థానిక ఎన్నికలకు ముందే వీలైనంత మంది అర్హులను మరిన్ని సంక్షేమ పథకాలు లబ్ధిదారులుగా చేర్చాలని ప్రభుత్వం యత్నిస్తుంది. ఈ మేరకు నూతనంగా పలువురి పథకాల్లో చేర్చి వారికి సాయం అందించేలా సర్కార్ అయితే రూపొందించిందనమాట. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి, గృహజ్యోతి పథకాల లబ్ధిదారుల జీవితాల్లో అంటే జాబితాలో మరిన్ని కుటుంబాలు త్వరలో చేర్చనున్నాయి. ఆయా పథకాల వర్తింపునకు రేషన్ కార్డు ప్రామాణికం కావడంతో నూతనంగా రేషన్ కార్డు పొందిన లబ్ధిదారులు పరిపాలనా కేంద్రాలకు క్యూ కడుతూ ఉన్నారు. ప్రజాపాలనా కేంద్రాలకు ఇది వరకు ప్రజా పాలనా కార్యక్రమాలు ఆయా పథకాలకు ఆప్షన్ చేసుకున్న వారికి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. సో ఈ విధంగా తెలంగాణలో ఎన్నికలకు సంబంధించి వచ్చే లోపల ఇవన్నీ కూడా పూర్తయిపోతున్నాయి అన్నమాట. తొందరలోనే దీనికి సంబంధించి మొత్తం అందరికీ రేషన్ కార్డులు వచ్చిన అందరికీ కూడా పథకాలు అమలు చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. అయితే గతంలో ఆప్షన్ పెట్టుకున్న వారికి ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా రెండు పథకాలు కొత్త వారికి కూడా అవకాశం అయితే ఇస్తున్నారు అన్నమాట. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.